గోల్కొండ బోనాలు అయితే స్టార్ట్ అయ్యేది ఆషాఢం వచ్చిన తర్వాత మొదటి సండే కాబట్టి గో గోల్కొండ అమ్మవారికి అయితే, జగదంబిక అమ్మవారికి అయితే బోనాలు సమర్పించడానికి అయితే భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. చూసారు కదా, ఇది గోల్కొండ కోట. మనం పైకి వెళ్ళి మరింత విజువల్స్ అయితే చూద్దాం. భక్తులు ఏమనుకుంటున్నారు వారిని అడిగి తెలుసుకుని. చూసారు కదా, చాలా మంది భక్తులు అయితే వస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఆ పోలీసు అధికారులు కూడా అన్ని ఏర్పాటు చేశారు. పార్కింగ్ సంబంధించి కూడా ఇక్కడ మీరు రాగానే పార్కింగ్ ఉంటుంది. పార్కింగ్ లో పార్క్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ నుంచి నేరుగా ఆ మెట్ల మార్గం ద్వారా అయితే పైకి వెళ్ళొచ్చు. ఇది అన్నమాట గోల్కొండ కోట. మనం పైకి వెళ్ళి అయితే మరింత విజువల్స్ చూద్దాం. అలాగే బోనాలు ఏ విధంగా చేస్తున్నారో కూడా మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. యా మనం మెట్ల అంటే మెయిన్ ద్వారం కాడికి అయితే వెళ్తున్నాం. గోల్కొండ ద్వారం కాడికి వెళ్తాం. చూసాం కదా, ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే చూసారు. మనం చూసుకోవచ్చు ఇక్కడ కిందే మనకు కొబ్బరికాయలు కావచ్చు, అలాగే అన్ని రకరకాలుగా ఉన్నాయి. మనం చూడ స్వీట్ కార్న్ కూడా ఉంది. సో అన్ని రకాలుగా ఉన్నాయి. సో మీరు వచ్చినా కూడా ఇక్కడ ఫుడ్ అయితే అవైలబుల్ ఉంది. చూస్తున్నారు కదా, చాలా మంది భక్తులు అయితే వచ్చారు. మనకు కనిపిస్తుంది కదా, అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. మనం ఇక్కడ ఫ్లెక్సీలు కూడా చాలా ఏర్పాటు చేసినట్లు కనిపిస్తుంది. సో ఘనంగా అయితే సంబరాలు నిర్వహించుకుంటున్నారు. ఆషాఢం అనగానే మనకు బోనాలు గుర్తొస్తుంటాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు హైదరాబాద్ లో అయితే బోనాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. మొదటి సండే అంటే ఈ రోజు అయితే గోల్కొండ జగదంబిక అమ్మవారికి అయితే బోనం సమర్పిస్తారు. నెక్స్ట్ సండే మనం చూసుకోవచ్చు సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారు. అలాగే చివరి సండే అయితే మనం చూసుకోవచ్చు లాల్ దర్వాజా కాడ అయితే బోనాలు నిర్వహిస్తారు.
బారికేడ్ జంప్ చేయవచ్చు. పోలీసు వారికి సహకరించగలరు.
చూస్తారు కదా, ఇది అన్నమాట.
తమ వెంట వస్తున్న చిన్నపిల్లలను విడవకుండా జాగ్రత్తగా పట్టుకొని తీసుకువెళ్ళండి.
సో అధికారులు అన్ని ఏర్పాట్లు అయితే చేశారు.
ఎటువంటి ఇబ్బంది జరిగినా పోలీస్ కంట్రోల్
అరే ఆటోలో ఎక్కువ ఇద్దరు ఇద్దరు పోండి జల్దీ.
పోలీసు వారికి సహకరించగలరు. భక్తుల సౌకర్యార్థం ప్రతి వంద మీటర్లకి ఒక మెడికల్ క్యాంపు, వాటర్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగినది.
సో పోలీసులు కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఎలాంటి ఘటనలు జరగకుండా అయితే అన్ని చర్యలు తీసుకున్నారు.
భక్తులు వినియోగించుకోగలరు. ధన్యవాదములు. చిన్నపిల్లలను విడవకుండా జాగ్రత్తగా పట్టుకొని తీసుకువెళ్ళండి.
సో ఇది ఎంట్రీ అన్నమాట. గోల్కొండ కోటకు వచ్చేవారైతే ఎంట్రీ నుంచి అయితే పైకి వెళ్తారు.
ఎటువంటి ఇబ్బంది జరిగినా పోలీస్ కంట్రోల్ రూమ్ వద్ద ఫిర్యాదు చేయగలరు.
ఇట్లా చూసారు కదా, అన్ని ఇక్కడ స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. చూసుకోవచ్చు. అవుట్ పోలీస్ అవుట్ పోస్ట్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు.
తమ వెంట తెచ్చుకున్న విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు, నగదు, మొబైల్ ఫోన్స్ ని జాగ్రత్త పరుచుకోగలరు.
మనం చూసుకోవచ్చు ఇక్కడ. అలాగే ఆ హిందూ పరిషత్ కావచ్చు, అలాగే హిందూ సంఘాలు కావచ్చు, ఇక్కడ కూడా ఒక వేదిక అయితే ఏర్పాటు చేశారు.
భక్తులు వెళ్లే మార్గంలో భక్తులు ఎవ్వరు కూడా ఎదురు మార్గంలో రాకూడదు.
ఇక దర్శనం చేసుకొని కిందికి వచ్చే వారికి అయితే ఎగ్జిట్ వే అయితే ఉంది. సో ఇది ఎగ్జిట్ వే అన్నమాట.
భక్తులు ఇతర భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా చూసుకోగలరు.
ఇక్కడ నుంచి అయితే బయటికి వెళ్తున్నారు భక్తులందరూ. పైకి వచ్చి భక్తులను దర్శనం చేసుకున్న వారైతే ఇక ఎగ్జిట్ మీదుగా అయితే ఇటు వెళ్తున్నారు.
ఎటువంటి తొక్కిసలాట జరగకుండా ఉండటానికి పోలీసు వారికి సహకరించగలరు.
ఇది ఎగ్జిట్ అన్నమాట.
భక్తుల సౌకర్యార్థం నిమిత్తం ప్రతి వంద మీటర్లకి.
సో మీకు కనిపిస్తుంది కదా. సో ఇది ఇది గోల్కొండ కోట ప్రధాన ద్వారం. ఈ ద్వారం గుండానే గోల్కొండ కోట పైకి వెళ్తారు. చూస్తున్నారు కదా, భక్తులందరూ కూడా ఈ ద్వారం గుండా లోపలికి వెళ్తున్నారు. చాలా మంది భక్తులు కనిపిస్తున్నారు. ఇది అన్నమాట. ఇది ఈరోజు చూశారు కదా, ఇది అప్పట్లో నిజాం రాజులు ఉన్నప్పుడైతే ఈ గోల్కొండ కోటను కట్టించినట్టే చెప్తున్నారు. ఈ గోల్కొండ కోటలోనే పైన జగదంబిక అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. పైకి వెళ్ళి చూద్దాం మనకు టెంపుల్ ఏ విధంగా ఉంది, భక్తులు ఏమనుకుంటున్నారు. సో గోల్కొండ కోట గురించి అయితే ఈ బోర్డు మీద రాశారు. Golconda derives its name from the Telugu word Gollakonda. అంటే ఇక్కడ ఈ కోట కాడ అయితే ఎక్కువగా మన గొల్ల వాళ్ళు యాదవ్స్ ఉండేవారు అన్నమాట. సో ఇక్కడ గొల్లకొండ ఫోర్ట్ అయితే ఇటు గోల్కొండ నేమ్ వచ్చిందని చెప్పేసి గుర్తున్నారు. Which name has a Shepherd's Hill. Initially the fort was under the control of Kakatiya but passed into the hands of Bahmanis in A D nineteen sixty-three. After their downfall, it was made capital in A D fifteen eighteen by Sultan Quli, the founder of the Qutb Shahi kingdom. He was succeeded by Jamshed fifteen forty-three to fifteen fifty, Ibrahim Qutb Shah fifteen fifty to fifteen eighty, Muhabbab Quli Qutb Shah fifteen eighty to sixteen twelve, Sultan Muhammad Qutb Shah sixteen twelve to sixteen twenty six, Abdullah Qutb Shah sixteen twenty six to sixteen seventy two. అంటే ఇక్కడ ఏంటంటే ఆ మొదటగా ఇది కట్టింది హిందూసే అన్నమాట. సో గొల్లా కొండ నుంచి గోల్కొండ పేరు వచ్చింది. అయితే ఈ సంస్థానాన్ని నిజాం రాజులు ఆక్రమించడంతో అయితే వారు పరిపాలించారని చెప్పేసి కూడా ఇందులో వివరించే ప్రయత్నం అయితే చేశారు. సో ఇది గోల్కొండ హిస్టరీకి సంబంధించి కూడా గోల్కొండ పేరు ఎట్లా వచ్చిందని చెప్పేసి కూడా ఈ బోర్డులో వివరించే ప్రయత్నం అయితే చేశారు. సో పైకి వెళ్తున్నాం మనం, ఈ దారి అన్నమాట. సో దారులు ఉంటే చాలా మంది ఇక్కడికి వచ్చి బోనాలు చేసుకుని వంటలు చేసుకుని కూడా తింటుంటారు. సో ఇక్కడ ఎప్పటి నుంచో ఇది ఒక సంప్రదాయంగా అయితే వస్తుంది. సో ఇది గోల్కొండ కోట. సో చాలా మంది ఈ ఫోర్ట్ హిస్టారికల్ కోట అన్నమాట. ఇది దాదాపు ఇది నిర్మించి చాలా సంవత్సరాలు అవుతుంది, దాదాపు థౌజండ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఇది గోల్కొండ. సో మనం చూసాం కదా, ఇది పైన అది గోల్కొండ కనిపిస్తున్నాయి కదా, అచ్చా మినార్స్ కనిపిస్తున్నాయి, టూ మినార్స్ అన్నమాట అవి. సో ఇది Golkonda Fort ఇది. సో సాధారణ రోజుల్లో కూడా గోల్కొండ ఫోర్ట్ ను చూసేందుకైతే చాలా మంది వస్తుంటారు, ఎందుకంటే ఇది హిస్టారిక్ ప్లేస్ కాబట్టి. అయితే ఈసారి ఆషాఢం మొదటి ఆదివారం కాబట్టి ఇందులో ఉన్న జగదంబిక అమ్మవారికి బోనం సమర్పించుకునేందుకైతే చాలా మంది వస్తుంటారు. చూసారు కదా, ఇది ఇది వెళ్లే దారి అన్నమాట. సో పోలీసులు కూడా మంచి బందోబస్తు ఏర్పాటు చేసేసారు, ఎలాంటి అసౌకర్యం కలగకుండా అయితే చూశారు. అలాగే ఇక్కడ అంబులెన్స్ కూడా ఏర్పాటు చేశారు. అంటే ఏదో ఎవరికైనా ఎమర్జెన్సీ వచ్చే అవకాశం ఉంటే వెంటనే అంబులెన్స్ లో తీసుకుపోయేందుకైతే ఇక్కడ అంబులెన్స్ నూట వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇది ఇదన్నమాట, ఎవరికైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఇందులో తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తారు. సో ఇది దారి, మనం దారికి చూడొచ్చు. మనం కోటకు వెళ్తుంటే మీకు కనిపిస్తుంది చాలా మంది భక్తులు అయితే వచ్చారు.
సో ఇక్కడికి వచ్చే భక్తులకు వంట చేసుకోవడానికి అలాగే ఉండడానికి గదులు కూడా ఏర్పాటు చేశారు. అంటే గతంలో ఇది దేనికి వాడో చెప్పలేం కానీ ప్రస్తుతం అయితే ఇక్కడికి వచ్చేవారైతే ఇంట్లో ఉండి వంట చేసుకోవచ్చు, అలాగే ఇక్కడ ఉండవచ్చు. అంటే వర్షం కొట్టినప్పుడు కానీ ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు నీడ కోసం కానీ ఈ గదులు అయితే ఆశ్రయిస్తుంటారు. సో ఈ గదులు అన్నమాట. ఇక్కడ అనేక గదులు ఉన్నాయి. ఈ గదుల్లో కూడా చాలా మంది చూశారు కదా, ఇక్కడ వంట చేసుకుంటున్నారు చాలా మంది. అక్కడ గదులు అన్నమాట. సో ఇక్కడికి వచ్చేవారు చాలా మంది కూడా ఈ గదుల్లో వంట చేసుకుంటారు. అంటే చాలా మంది అమ్మవారికి మేకను కోస్తుంటారు, మొక్కులు బట్టి వాళ్ళు చేస్తుంటారు. చూసారు కదా, ఇక్కడ వంటలు అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ అనేక న్యూస్ ఛానల్స్ కూడా వచ్చాయి, మనం చూసుకోవచ్చు. సో ఇదన్నమాట. సో ఇక్కడ చాలా మంది భక్తులు వస్తుంటారు ప్రతి సంవత్సరం కూడా. చాలా మంది మొక్కున్న వారైతే ఇక్కడ మేకను కోసి వంటలు చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో ఇది వంటలు చేయడానికి అయితే వీళ్ళు ఒక రూమ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. చూస్తున్నారు కదా, చాలా మంది అయితే మనకు కనిపిస్తున్నారు ఇక్కడ. సో చాలా మంది ఇక్కడ వంటలు చేసుకోవడానికి రూములు అని చెప్పాను కదా, ఇటు సైడ్ కూడా రూములు ఉన్నాయి. సో మీరు వస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. సో ఇక్కడ చూసారు కదా, చాలా మంది బోనాలు ఎత్తుకొని అయితే పైకి వెళ్తున్నారు. సో ఇక్కడ మనకు డప్పు సప్పులు కనిపిస్తున్నాయి. సో చాలా మంది అయితే ఇక్కడ కనిపిస్తున్నారు. సో బోనాలు ఎత్తుకున్న వారు మీకు కనిపిస్తున్నారు కదా, ఇక్కడ బోనాలు ఎత్తుకొని కనిపిస్తున్నారు కదా, ఇదంతా అనమాట. ఇక్కడ కింద అంటే పైకి వెళ్ళే వారికి ఇబ్బంది అయినప్పుడు అయితే కొంతమంది ఇక్కడనే బోనాలు సమర్పిస్తున్నారు. చూస్తారు కదా, ఇక్కడ మనకు దేవుడు వచ్చింది అంటారు, శిగం శిగం వచ్చింది కదా, శిగం వచ్చిన వాళ్ళు అయితే చూస్తున్నారు. బోనాలు సమర్పిస్తున్నారు చాలా మంది వచ్చారు.
So Hyderabad metro world metro board water supply ఆధ్వర్యంలో అయితే ఇక్కడ ఉచితంగా నీరు అందిస్తున్నారు. ఇక చాలా మంది కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ మట్టి గ్లాసుల్లో అయితే నీరు అందిస్తున్నారు. నేచురల్ ప్రకారం అయితే చాలా మంది కూడా వాటర్ తాగడానికి అయితే వచ్చారు. చూసారు కదా, ఇది చాలా ఏర్పాట్లు అయితే చేశారు అధికారులు. సో ఇక్కడ హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు అయితే ఆదుకోవడానికి అయితే ఇక్కడ హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ అందరూ ఆ, చూసుకోవచ్చు. మనకి ఇక్కడ నర్సులు అయితే అవైలబుల్ లో ఉన్నారు. ఎవరికైనా ఇబ్బంది అయినప్పుడు ఇక్కడికి వచ్చి మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అలా కొంతమంది ఇక్కడ కళ్ళు తిరిగి పడిపోతుంటారు. ఆ సందర్భంలో అయితే వీళ్ళు ట్రీట్మెంట్ చేయడానికి అయితే ఇక్కడ ఉన్నారు. మనకు ఇది సో ఇది పైకి వెళ్తున్నాం అనమాట. పైకి వెళ్తున్నాం మెట్లు, ఇవి మెట్ల గుండా పైకి వెళ్ళాలి. సో బోనం ఎత్తుకొని మెట్లు ఎక్కడం అంటే సాధారణ విషయం కాదు. It's great అన్నమాట. అంటే భక్తి ఇదంతా కూడా.
చూస్తున్నారు కదా, కింది నుంచి పైకి బోనం ఎత్తుకురావడం అంటే సాధారణ విషయం కాదు. చూస్తారు కదా, ఇంత పెద్ద బోనాన్ని ఒక మహిళ మెట్లు ఎక్కుంటూ తీసుకొచ్చినది గొప్ప విషయం. ఇది ఇది tradition of Telangana, symbol of Telangana. చూస్తున్నారు కదా, చాలా మంది భక్తులు అయితే వచ్చి జగదంబిక అమ్మవారిని దర్శించుకుంటున్నారు. పైన ఉంటుందన్నమా అన్నమా పైన ఉంటుంది జగదంబిక అమ్మవారు అయితే. అక్కడ చూడండి పైన
వినియోగించుకోగలరు. ధన్యవాదములు.
చూస్తున్నారు కదా. సో ఇక్కడికి వచ్చాం, జగదంబిక అమ్మవారు ఉండే చోటుకైతే వచ్చాం.
గోల్కొండ బోనాలకు విచ్చేస్తున్న భక్తులకు గోల్కొండ పోలీసు వారి స్వాగతం, సుస్వాగతం.
కొంచెం పైకి వెళ్ళినట్టయితే జగదంబిక అమ్మవారు ఉన్న చోటుకైతే వెళ్తాం.
గోల్కొండ బోనాలకు విచ్చేస్తున్న భక్తులకు ముఖ్య గమనిక: చెప్పులను విడువటకు రూమ్ వద్ద ఫిర్యాదు చేయగలరు.
సో భారీగా భక్తులు అయితే వచ్చారు.
తమ వెంట తెచ్చుకున్న విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు, నగదు, మొబైల్ ఫోన్స్ ని జాగ్రత్త పరచుకోగలరు. భక్తులు వెళ్లే మార్గంలో భక్తులు ఎవ్వరు కూడా.
చూస్తున్నారు కదా, ఇక్కడ Golkonda Fort నుంచి మనం కిందికి చూస్తున్నాం. చాలా మంది అయితే భక్తులు వస్తున్నారు అమ్మవారు దర్శించుకోవడానికి అయితే. ఇక్కడ లైన్ హెవీగా అవుతుంది, క్యూ పైకి వెళ్ళే అందుకైతే ఇబ్బంది పడుతున్నారు. చాలా మంది మహిళలు చిన్నపిల్లలతో వచ్చారు, వాళ్ళైతే ఇబ్బంది పడుతున్నట్లయితే మనకు అనిపించింది. చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట వే. సో చాలా మంది అయితే వస్తున్నారు. జస్ట్ అటు పట్టుకోండి, ఏం కాదు, ఉండే ఉండి పట్టుకోండి. సో ఎక్కడి నుంచి వచ్చారు?
మేడ్చల్. మేడ్చల్ నుంచి వచ్చాం.
సో ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఆహా లేదు, ఈ ఇయర్ వచ్చాము.
సో ఎట్లా ఉంది ఫస్ట్ టైం వచ్చినప్పుడు?
ఫస్ట్ టైం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా.
ఫ్రెండ్స్తో వచ్చినందుకు ఇంకా హ్యాపీగా ఉంది.
ఓకే, ఎట్లున్నాయి ఇక్కడ ఏర్పాటు, బాగున్నాయా?
ఓకే, మంచిగానే ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ మంచిగా ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీస్ అన్ని మంచిగానే ఉన్నాయి.
డ్రింకింగ్ వాటర్? సో బోనాల గురించి తెలుసా, ఎట్లా ఉంటుంది బోనాలు తెలంగాణలో?
అంటే ఫస్ట్ టైం వచ్చిన నేను ఇక్కడ గోల్కొండకి, సో అంతా తెలియదు అనమాట ఇంకా బోనాల గురించి.
ఓకే,
చెప్పండి.
హాయ్ మ్యామ్, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ చెప్పండి. మాది ఖమ్మం అండి.
ఖమ్మం. అంటే ఫస్ట్ టైం వచ్చారా, ఎవ్రీ ఇయర్ వస్తారా?
అంటే ఇక్కడ నేను జాబ్ చేస్తున్నాను. ఫస్ట్ టైమ్ ఇక్కడ రావడం నేను.
ఓకే, ఎట్లా ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్?
హ్మ్.
అవి చూసారా అమ్మవారిని దర్శించుకున్నారా?
బావుంది. చేశాను. దర్శనం బా జరిగింది. హ్మ్.
సో మీకు బోనాల ట్రెడిషన్ గురించి తెలుసా?
లైట్‌గా తెలుసండి. ఆ!
సో హైదరాబాద్ ఫేమస్ అన్నమాట.
అవునవును. హ్మ్.
Thank you.
Thank.
Hi, పేరు?
Hi. మేఘన.
సో ఎక్కడి నుంచి వచ్చారు మేఘన?
మేడ్చల్ ఫ్రెండ్స్‌తో same.
Medchal. So every year వస్తారా, ఫస్ట్ టైమా?
No, first time.
So ఎట్లా ఉంది ఇక్కడ హైదరాబాద్?
Yeah! Good, బావుంది.
బాగుందా?
యాహ్!
సో అమ్మవారు దర్శించుకున్నారు first time.
yes.
So next year నుంచి వస్తారా?
అయిపోయింది. యాహ్! కన్ఫర్మ్.
ఓకే, బోనాలు అంటే తెలుసా మీకు? అంటే ఎట్లా ఉంటుంది ట్రెడిషన్?
లేదు. ఇదే ఫస్ట్ టైమ్. మా ఊర్లో గూడా ఎప్పుడు చూడలే నేను ఇక్కడికొచ్చి.
మీది ఎక్కడ ప్రాపర్?
ఖమ్మం.
ఖమ్మం. సో అటు సైడ్ బోనాలు చేస్తారా?
యెస్. అంత చెయ్యరు.
ఓకే ఓకే, అంటే హైదరాబాద్ మిగతా తెలంగాణ ఫేమస్ అన్నమాట.
ఆ! యెస్.
సో మీకు తెలుసా బోనాల గురించి?
లేదు. Thank.
ఇక్కడ చూసారు కదా, ఇదే అన్నమాట Golkonda Fort, అలాగే జగదంబిక అమ్మవారు చూసాం కదా. సో ఇదన్నమాట మన టూర్. మొత్తానికైతే గోల్కొండ టూర్ అయిపోయింది. అలాగే బోనాలు, జగదంబిక అమ్మవారికి బోనాల టూర్ కూడా కంప్లీట్ అయింది. సో మీరు మా డివోషనల్ Dakshay Devotional అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరింత వీడియో మరిన్ని వీడియోలు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. Thank you.